కామారెడ్డి జిల్లా బాన్సువాడ అంబేద్కర్ చౌరస్తాలో దీక్షా దివాస్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ బట్టలిచ్చిండు, చీరలిచ్చిండు, కానీ ఓట్లు అడగలేదు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇప్పుడు రేవంత్ రెడ్డి చీరలిచ్చిండు, అవి వేసుకొని ఓట్లు వేయాలని ప్రశ్నించాడు. మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసినందుకు ఇది శిక్ష అని అన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో పెద్ద పెద్ద ప్రాజెక్టులు కట్టి ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేస్తే 10 ఏళ్ల పాలనలో 3,70,000 కోట్లు అప్పు చేశారని, కాంగ్రెస్ ప్రభుత్వం 2 ఏళ్ల పాలనలో 2,50,000 కోట్లు అప్పు చేసిందని మండిపడ్డారు.
ఎప్పుడైతే కేసీఆర్ గారు తెలంగాణ 2014 ఫిబ్రవరిలో తెలంగాణ బిల్లు పాస్ అయింది, ఆనాడు తెలంగాణ రాష్ట్రానికి కేసీఆర్ గారు
మైనార్టీలకు బట్టలు ఇచ్చిండు ఆయన, క్రిస్టియన్లకు ఇచ్చిన బట్టలు ఆయన, మా అక్కచెల్లెలకు చీరలు ఇచ్చిండు ఆయన. అడిగాడు ఎప్పుడన్నా ఓట్లు? ఓట్ల ఇచ్చిండు ఆయన? ఏ సమయంలో అంటే ఆ సమయంలో ఇచ్చాడు. సిగ్గు ఉండాలా కొంచెం అన్నా? సిగ్గు శరం ఉండాలా? నువ్వు ఇచ్చే పోయి రెండు చీరలు ఇచ్చి చీరలు కట్టుకొని వచ్చి వాళ్ళు ఓటేయాలి. ఇది పరిస్థితి మనకు దాపురించింది. దానికి కారణం కాంగ్రెస్ పార్టీ ఓటేసినందుకు శిక్ష మనకి. ఈ ప్రభుత్వం వచ్చి 2 ఏళ్ళు అవుతుంది దాదాపు. 2 ఏళ్ల కాలంలో చేసిన అప్పు 2,50,000 కోట్లు. మనం 10 ఏళ్ళు చేసిన అప్పు 3,70,000 కోట్లు. 3,70,000 కోట్లు ఖర్చు పెట్టి మనం కొత్త జిల్లాలు చేసినాం, కాళేశ్వరం కట్టినాం మనం, చెక్ డ్యాములు చేసినాం మనం, రోడ్లు చేసినాం మనం, సంక్షేమ ఫలాలు అందించాం మనం. మరి వీళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు 2 ఏళ్ళ 2,50,000 కోట్లు అప్పు తెచ్చిండు. ఇస్తామన్న పథకాలు ఇచ్చుడు దిక్కు లేదు. మన ప్రభుత్వ ఆదాయం అంటే ఉంది, అది దిక్కు లేదు. మళ్ళీ 5 లక్షల కోట్ల కరప్షన్ చేస్తున్నాడు, భూములు అమ్ముకుని సంపాదిస్తాను అనుకోడు. ఇవన్నీ ఏం చేస్తాడు? నలుగురు కలిసి పంచుకుంటారు దొంగలు. పంచుకోవడానికి ప్రజలు కానీ ఇవన్నీ కూడా. రేపు పొద్దున మన నాయకుడు ఏ పిలిపించినా పెద్ద ఎత్తున తరలి రావాలని కోరుకుంటూ.